నిజంగా బైక్ స్టార్ట్ చేయడానికి ఇంత కష్టపడతామని అసలు అనుకోలేదు మేము. హాయ్ గైస్ అందరికీ. సో ఇవాళ వీడియో ఏంటంటే ఈరోజు నేను, మా తమ్ముడు, మా బామర్ది అందరం కలిసి అయితే ఏట్లేకైతే వచ్చేసాము బైక్ కడుక్కుందామని. ఎందుకంటే ఇప్పుడు దసరా కదా, బైక్ వాష్ చేద్దామని. ఇక్కడికి వచ్చిన తర్వాత బైక్ అయితే నీట్గా కడిగేసి ఇంకా మేమైతే ఇంటికి వెళ్దామని బైక్ అయితే స్టార్ట్ చేసాము. బైక్ ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వడం లేదు. ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే ఇంజిన్ ఎక్కువసేపు వాటర్లో ఉండడం వల్ల అయితే ఇంజిన్ అయితే చాలా కూల్ అయిపోయింది, అందుకని స్టార్ట్ అవ్వడం లేదు. ఇంకా చేసేదేం లేక బైక్ ఏటి దగ్గర నుంచి అయితే ఇంటి వరకు అయితే తోసుకుంటూ వచ్చేసి మన బండికి గంధం చల్లి నీట్గా బొట్టు పెట్టి టెంకాయతో అయితే దిష్టి తీసేసాను మూడు చుట్లు తిప్పి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మూవీకి వెళ్దామని ప్లాన్ వేసాము. నేను, శివ, లక్కీ అయితే మధ్యలో మా ధనుష్ కూడా మూవీకి వస్తానని తెలియకి వాడిని కూడా తీసుకువెళ్తున్నాము. సినిమా హాల్ దగ్గర అయితే జనాలు అయితే మామూలుగా లేరు, ఫుల్ క్రౌడ్ ఉంది. మేము వచ్చిన హాల్ బిఎస్ హాల్. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే టికెట్స్ మేము తీసుకునే త్రీ టికెట్స్ మాత్రమే, బట్ అయినా సరే ధనుష్కి అయితే ఫ్రీగా దొరుకుతుంది. మేము వచ్చిన మూవీ అయితే కాంతారా టూ. ఇంకా మూవీ విషయానికి వస్తే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది మూవీ అయితే, బ్లాక్ బస్టర్ గా అయితే ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా వచ్చి అయితే చూడండి ఎలా ఉందో, మీరే కమెంట్ సెక్షన్ అయితే కమెంట్ చేయండి. హాల్ మొత్తం అందరూ మూవీ చూస్తుంటే మా ధనుష్ మాత్రం ఫోన్ అయితే చూస్తున్నాడు. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నాడు అంటే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో మాత్రం మర్చిపోవద్దు మామ.